ఓం గంగణమతేమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత జయ గురుదత్త్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ శ్రీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భగవతి మేధ దక్షిణామూర్తి మహ్యం మేదాం ప్రజాం ప్రయచ్చ స్వాహ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీచన నో నమో శ్రీకృష్ణపరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషీన్ నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యోన్మో జయ గురు జయ గురుద్రేయాయో నమ శ్రీమాతీన్మోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫలపరితి శర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాశులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలిగంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మికత లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు ఇచ్చి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయోగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు గలించడాని కన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో జపాని ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాన్ని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు ధరించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్ట్ నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం శ్రీమాత సింహరాశి జాతకులకి ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రధానంగా చూసుకుంటే బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది ఈ ఫలితాలంతా కూడా సింహరాశి జాతకులకి ఏ రకంగా వస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానంలో బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క అష్టమ స్థానంలో శనిశ్వరు దోషం అంతా కూడా ఉంది అష్టమ శని దోషం అనేది ఉంది ప్రధానంగా ప్రతినిత్యం కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క నల్ల నువ్వులు దానం చేసుకోవడం శనిశ్వరు ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం కాలబెరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించి నిమ్మకాయమాల గాని వడమాలగాని సమర్పించేసి ప్రధానంగా పానకాన్ని నివేదన చేసి ఈ యొక్క కాలబెర స్వామికి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని అష్టమి నవమి తేదీల్లో గాని అమావాస్య వేలలో గాని ఈ యొక్క పౌర్ణమి వేలలో గాని ప్రతినిత్యం కూడా ఆచరించి కాలబెరవ అష్టకాన్ని చదువుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ కలగడానికి ఆత్కరం ఉంది కాలబెరు శాంతి హోమాది కార్యక్రమాలు మూలమంత్రంతో హోమాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రేష్టమైన పని ఫలితాలు లభిస్తూ ఉంటాయి వ్యాపారంలో మార్పులు గడగడానికి ఉద్యోగంలో మార్పులు గడగడానికి ఆస్కారం ఉంటుంది అంతా కూడా బాగా ఖర్చులు అంతా కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి మిష్ట్రమైన ఫలితాలంతా కూడా సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఏకాదశ స్థానంలో గజకేశ్వరి యోగం కూడా సంభవిస్తుంది కావున ఈ మాసంలో మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది బుద్ధుడు శుక్రుడు వ్యయ స్థానంలో సంచారం చేయడం శుక్రుడు వ్యయ స్థానంలో యోగకారకుడుగా ఉంటాడు కావున అంతా కూడా అధిక లాభాలు మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామర పొలతో అర్చన విధానం చేసుకోవడం తులసి మాలను సమర్పించడం ఆకస్మిక లాభం దర్యోగం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉన్నాయి అంతా కూడా ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమో భగవతే నామాన్ని జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా ఎవరైతే వాసుదేవా అనే నామాన్ని జపాన్ని చేసుకుంటారో ద్వాద సాక్షరణ అంతా కూడా గురోపదేశం తీసుకొని చేసుకుంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి ఈ నామాన్ని అంతా కూడా జపాన్ని భగవంతుడి నామంగా భావించేసి ఈ జపాన్ని చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం ధనియోగం సిద్ధించడానికి పుణ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణాష్ట్రం అంతా కూడా ఈ మాసంలో సంభవిస్తుంది కావున ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణాష్టమి రోజున వీరంతా ఇక్కడ తొలస్మాలను సమర్పించడం అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత శైవ విశేషంగా ఆచరించాలి నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసం ద్రాక్ష రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అధిక లాభాలు గణించడానికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామరపులతోటి తేనెతోటి లక్ష్మి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రీహుప్త విధానంగా మహాలక్ష్మిదేవి హోమాన్ని చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ స్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడు అంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలీకతో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతుతోటి సింహరాశుతో ఈ యొక్క కలికతో ఉన్నారనమాట ప్రధానంగా సింహరాశులో అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవాను అంతా కూడా కలుగుతున్నాడు కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి రకంగా ఉంది మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిష్టమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాశులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశు వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం ఇంచడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణ చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా రామ రామని నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టేశ్వర యోగం కలుగుతుంది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం దించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధిక లాభాలు విధించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ సమంగళం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినించం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క అధికంగా మీకంతా కూడా ధనం అంతా కూడా లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెయ్యబడటానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర పులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టై శుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ్రాలు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమ్ముల మాలంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కుమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సుమంగళ యోగం సిగ్గిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఆస్కారం ఉంటుంది శ్రీమాత